చాలా మంది పిల్లలకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉండి ఎప్పుడూ ఆడుకోవడానికే మక్కువ చూపిస్తూ ఉంటారు. దీంతో చదువుపై కాన్సన్ట్రేషన్ తగ్గడంతో పిల్లలపై టీచర్లు, పేరెంట్స్ ఒత్తిడి తీసుకొస్తారు. అయితే కొంతమంది పిల్లలు ఎంత చదివినా పాపం గుర్తుండదు, ఏకాగ్రత కూడా ఉండదు. దీంతో పిల్లల్ని తిడుతూ కొడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల ఆత్మాన్యూనతా భావం పెరిగిపోతుంది. దీంతో కొంతమంది పిల్లలు మొండిగా మారిపోతారు, మరికొంతమంది భయానికి లోనవుతారు. ఇలా చేయడం చాలా తప్పు. వారికి అర్థమయ్యే విధంగా చెప్తే పిల్లలు నేర్చుకుంటారు. వెంటనే రావాలంటే కష్టం, కానీ మెల్లమెల్లగా నేర్చుకునే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. అలాగే ఫుడ్స్ పిల్లలపై ప్రభావం చూపిస్తూ ఉంటాయి. ఏమి పడితే అవి, ఎలాంటి ఫుడ్ పడితే అలాంటి ఫుడ్ పెట్టకూడదు. ముఖ్యంగా జంక్ ఫుడ్ వారి దరి చేరనివ్వకూడదు. అంతేకాకుండా పిల్లల్లో ఏకాగ్రతను, జ్ఞాపక శక్తిని పెంచే ఫుడ్స్ కూడా ఉంటాయి. ముఖ్యంగా చాలా రకాల పళ్లల్లో జ్ఞాపక శక్తిని పెంచే గుణాలు ఉన్నాయి. ఇలాంటి ఫుడ్ని ఇవ్వడం వల్ల జ్ఞాపక శక్తి మాత్రమే కాకుండా మెదడు కూడా అభివృద్ధి చెందుతుంది, ఆరోగ్యంగా ఉంటారు. మరి అవేంటో ఒక లుక్ వేసేయండి.
దానిమ్మ రసం తీసుకుంటే జ్ఞాపక శక్తి, అభిజ్ఞ పనితీరును పెంచుతుందని పలు అధ్యయనాలు చెబుతున్నాయి. ఎందుకంటే దీనిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. కివీలో కూడా విటమిన్ సి, కే వంటివి ఉంటాయి. ఇవి బ్రెయిన్ని ఆరోగ్యంగా ఉంచేందుకు హెల్ప్ చేస్తాయి. కివీ తినడం వల్ల మెదడు కూడా చురుగ్గా పనిచేస్తుంది. అంతేకాకుండా జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. అన్ని రకాల బెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఇవి మెదడు పనితీరును మెరుగ్గా చేసి చురుగ్గా ఉండేలా చేస్తాయి. బ్రెయిన్ ఆరోగ్యాన్ని కాపాడడంలో, జ్ఞాపక శక్తి పెంచడంలో బెర్రీస్ బాగా సహకరిస్తాయి. ఇవి మెదడులో ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో హెల్ప్ అవుతాయి. అంతేకాకుండా మెదడు ఆరోగ్యంగా ఉండేందుకు విటమిన్లను, ఖనిజాలను అందిస్తాయి. స్కూల్కి వెళ్లే పిల్లలకు బెర్రీస్ని ఇవ్వడం వల్ల వారిలోని జ్ఞాపక శక్తి మెరుగుపడుతుంది. అరటి పండ్లలో పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇది బ్రెయిన్ ఆరోగ్యంగా ఉండేలా చేయడంతో పాటు చురుకుగా ఉండేలా సహాయపడుతుంది. యాపిల్స్లో యాంటీ ఆక్సిడెంట్లు, పీచు పదార్థం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇవి మెదడు ఆరోగ్యంగా ఉండేలా చేస్తాయి. ఫలితంగా జ్ఞాపక శక్తి ప్రభావితం చేస్తుంది. ఫైబర్ రక్తంలోని షుగర్ లెవెల్స్ని నియంత్రిస్తుంది. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్న ఆహారం తీసుకోవడం వల్ల అల్జిమర్స్ వంటి సమస్యలు దరిచేరవు. అలాగే ఇవి జ్ఞాపక శక్తి, ఏకాగ్రతని పెంచేలా చేస్తాయి. రోజు ఉదయాన్నే పిల్లలకు నానబెట్టిన నట్స్ ఇవ్వడం వల్ల పిల్లలు బలంగా తయారవుతారు. వీటిలో కూడా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. అంతేకాకుండా నట్స్ డైలీ తినడం వల్ల పిల్లలు యాక్టివ్గా ఉంటారు. ఇవి తినడం వల్ల పిల్లల్లో ఏకాగ్రత పెరుగుతుంది.